అక్కట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే కొంటాం సర్మా గోల్డ్ కంపెనీ మీకు కలిగిన అనుభవాలు అమ్మవారితో ఇప్పుడు మామూలుగా మేము ఒక రోజు పారాయణం చేస్తేనో లేకపోతే రెండు రోజుల్లో పారాయణంలో ఉంటేనో మాకే కొన్ని అద్భుతాలు జరుగుతాయి అమ్మవారు ఎంత దయ చూపించిందా అని ఫీల్ అవుతాం మీరు ప్రతిరోజు ప్రతిక్షణం అమ్మవారిలోనే ఉంటారు కదా మీకు కలిగిన అనుభవాలు చెప్తారా మాకు తప్పకుండానమ్మా తప్పకుండా చెప్తాను ఇది నా అనుభవాలైనా కూడా నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే ఇది నాలోనే కాదమ్మా ఎవరైతే ఆ భక్తితో ఉంటారో ఎవరైతే ఆ నమ్మకంతో ఉంటారో ప్రతి ఒక్కళ్ళకి కూడా జరుగుతుంది అనుభవాలు ప్రతి ఒక్కళ్ళలోనూ కనిపిస్తాయి చూడండి అమ్మా అంటే కొన్ని కొన్ని ఎక్స్ప్రెస్ చేసే ఉంటాయి కొన్ని కొన్ని చెయ్యలేము అనమాట జస్ట్ మనం ఫీల్ చేయగలం వర్ణించలేము అలాంటివి కూడా చాలా ఉన్నాయి పర్ణనాతీతం అంటారు కదా అలాంటివి ఉంటాయి కానీ కొన్ని కనిపిస్తూ ఉంటాయి ఈ రోజు నేను ఇలా ఉన్నాను అంటేనమ్మా నిజం చెప్పాలంటే ఒక నార్మల్ ఒక సాధారణ పల్లెటూరులో పుట్టి చాలా అంటే ఆ పల్లెటూరు కూడా ఎలాంటి పల్లెటూరు అంటే ఒక పదిహేను ఇరవై ముప్పై ఫ్యామిలీలు ఉన్న చిన్న పల్లెటూరు చాలా చిన్నది ఒక పాలెం అంటారు దాన్ని అలాంటి చిన్న దాంట్లో అక్కడ పుట్టి పెరిగి ఇలాగ ఇక్కడి వరకు నా జర్నీ జరిగింది ఇంతవరకు ఇలా జర్నీ జరిగింది అమ్మవారితో కనెక్ట్ అయ్యి ఎంతో మందితోటి లలితా పరివారని ఒక పేరుతోటి వేలకి వేల మందిని పూర్తి ప్రపంచం అందరు భారతదేశమే కాకుండా దేశ విదేశాల్లో అందరిలోనూ కనెక్ట్ అవుతున్నాము అంటే దానికి ఒక మూల కారణము మీరన్నట్లుగా నాకు అమ్మవారి మీద ఉన్న ఆ నమ్మకము పూర్తి నమ్మకము ఆ నమ్మకం ఎక్కడో అక్కడ ఉందని ఎప్పుడు నమ్మలేదు నేను అది ఒక మెయిన్ పైన ఒక విగ్రహంలో కానీ లేకపోతే ఎక్కడో ఒక వస్తు రూపంలో అలా కాదు ఇక్కడే ఉందని నమ్మాను నేను నా లోపల అమ్మవారు ఉంది అని తెలుసుకున్నాను ఆ తెలుసుకోవడానికి కూడా నేను ఆధ్యాత్మికతలోకి వచ్చిన తర్వాతే నాకు అది అనుభవంలోకి వచ్చింది అంతకు ముందు మామూలుగా మన పనులు ఇవన్నీ ఉంటాయి కదమ్మా బాధ్యతలు ఎర్లీ మ్యారేజ్ అవ్వడము మళ్ళీ చిన్న చిన్న పిల్లలు ఆ పిల్లలు వాళ్ళిద్దరు శక్తులు నాకు వచ్చారు వాళ్ళని పెంచుకుని వాళ్ళని పెద్ద చేస్తే ఒక తల్లి బాధ్యత తీర్చాలి వాళ్ళని చూసుకోవడము తర్వాత మళ్ళీ ఇంటి పనులు ఇంట్లో పరివారం అంటే మన భర్త ఆయనకు కావాల్సినది అది కూడా మన బాధ్యత బాధ్యత పాపం వాళ్ళు మనకు సపోర్ట్ లో ఉన్నారు అంటే మనకు కూడా మన కర్తవ్యాలు వాళ్ళ గురించి అవునమ్మా అది చేసుకుంటూ ఆ బాధ్యతలన్నీ అయిన తర్వాత నాకు అనిపించింది ఇవన్నింటికంటే ఎలాగా జరుగుతూనే ఉంటుంది ఇది ఒక భౌతిక ప్రపంచము ఈ భౌతిక ప్రపంచం కంట దీనిని కంటే ఇంకా ఒక ముందు ఒక మంచి ప్రపంచం అనేది అంటే ఒక శక్తి అనేది ఉంది మనం ఒక దైవత్వం అనేది ఉంది దానిని కనెక్ట్ అయితే ఇంకా బాగుంటుంది దీన్ని చూసుకుంటూ మనం ఆ శక్తిని ఎలా ఉంది ఆ తత్వం ఏమిటి అక్కడ వరకు మనం ఎలా రీచ్ అవుతాము అనేది తెలుసుకున్నాను ఆ బీజం నా చిన్నప్పుడే తొమ్మిదేళ్ల వయసులో ఎక్కడో ఒకసారి యజ్ఞం జరుగుతూ ఉండాలి కాకినాడ అనే ప్రదేశంలో తొమ్మిదేళ్ల వయసులో ధైర్యం అంటే ఆ ఫస్ట్ ధైర్యం అక్కడ చూపించాను పల్లెటూరులో అంటే ఇప్పుడు ఫిఫ్టీ నైన్ ఇయర్స్ కదా ఫిఫ్టీ నైన్ ఇయర్స్ అంటే అంటే ఇంచుమించు యాభై ఏళ్ల క్రితం ఏళ్ళ క్రితం ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఒక్కని ఫిఫ్టీ ఇప్పుడున్న పదహారు ఇరవై ఏళ్ళ పిల్లలు నేను నా వయసు పిల్లలు ఇప్పుడు అంటే ఇప్పుడులో ఉన్న నాలెడ్జ్ పిల్లలకి చాలా ఎక్కువ అప్పుడు చాలా అమాయకం అమ్మ ఇల్లు తప్ప స్కూలు తప్ప ఇంక రెండోది లేనే లేదు అది స్కూలు ఇది ఇల్లు అంతవరకే ఏమీ లేదు ఇంకా అటువంటి టైంలో ఎక్కడో ఒక మహాయజ్ఞం జరుగుతోంది కాకినాడలో అని కొంత గ్రూప్ వెళుతోంది ఒక గ్రూపు ఎందుకు ఆ ధైర్యం చూపించానో అది అమ్మవారే తీసుకెళ్ళిందేమో అనిపిస్తుంది అమ్మతోటి నాన్న తోటి దెబ్బలాడి అమ్మ వాళ్ళు పంపి అయ్యో ఇంత చిన్న పిలువుని ఒక్కత్తి ఎలా వెళ్తావు వాళ్ళు ఎవరో వెళ్తున్నారు వాళ్ళతోటి నేను ఎలా పంపిస్తాము అంటే ఎలాగైనా నేను వెళతానమ్మ నేను చెప్పి కాళ్ళకి మొక్కి చేసి మొత్తానికి ఒప్పించి వాళ్ళతో నేను వెళ్ళిపోయాను వారం రోజులు అప్పు వన్ వీక్ వెళ్ళానమ్మా వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న చిన్న పనులు ఉంటాయి కదా యజ్ఞం అంటే నాకు నా వయసుకు తగ్గట్టుగా ఏవేవో నాకు కలిసి ఇటుకలు అందివ్వడం ఇసుక ఇవ్వడం ఇవి అవి కర్రలు అందించడము ఇలాంటి సేవ చేశాను చేసి తొమ్మిది రోజులు కూడా నాకు తెలియదు అక్కడ నేను తొమ్మిది రోజులు ఎలా ఉన్నాను ఏం తిన్నాను ఏం తెలియదు అక్కడ నాకు ఆ యజ్ఞాన్ని అంతా చూసిన తర్వాత ఒక బీజం అక్కడ పడింది అనిపిస్తోంది స్పిరిచువాలిటీ అని ఒక బీజం అప్పుడు పడింది తర్వాత మెల్లిమెల్లిగా ఇంకా దేవుడు ఇది అది ఇంకా పనులు పడిపోయాం చదువులు పనులును తర్వాత రెండవది నాకు కైలాశ్ మాన యాత్ర నా టర్నింగ్ పాయింట్ కైలాస మానస అక్కడ అక్కడ నాకు అయ్యవారు నేను శివయ్యకి మహాభక్తి చెప్పలేని భక్తి ఇప్పుడు కూడా నా ఆది గురువు తొలి గురువు శివయ్యే నేను శివాయ గురువేను అనుకున్నా అనుకుంటాను శివాయ గురువేను మహా ఆయనే నా గురువు ఈ రోజు ఎంత ఎంతమంది గురువులున్నా నాకు ఆ శివుడే నా గురువు ఆయన్నే గురువుగా భావించాను ఆయన రూపంలోనే శంకరాచార్యుల వారు మా గురువు గారు వచ్చారు సో ఎప్పుడైతే ఆయన శివుడుగా గురువుగా భావించి ఆయన నాకు ఒక దారి చూపించారు నువ్వు నన్ను పట్టుకున్నావు ఒక అమ్మను పట్టుకుంటే ఇంకా ముందు మంచి లో ఉంటావని ఒక అనుభూతి నాకు అక్కడ కనిపించింది అమ్మ తొలి అనుభూతి తొలి ఎక్స్పీరియన్స్ నేను అంటే నాకు బయటకు నేను చెప్పుకోగలిగే ఎక్స్పీరియన్స్ కైలాష్ మాన సరోవర్ లో కనిపించింది ఆ దాని తర్వాత అప్పటి వరకు నాకు లలిత శాస్త్రం అది నేను ఎక్కువ పట్టుకోలేదు టూ థౌజండ్ ట్వెల్వ్ లో గురించి ఇది తెలుసును ఎప్పుడెప్పుడైనా చదవడం తెలుసు తప్ప సీరియస్ గా ఎప్పుడు తీసుకోలేదు ఎప్పుడైతే ఆయన చెప్పారో నాకు అనిపించి ఇంకా లలితా శాస్త్రం కంట ఎంత అద్భుతం దీనికంటే ఎక్కువ ఏమి ఉండదని నేను నేర్చుకుని దాని తర్వాత నేను అందరికి ముందుని ఏదైనా అమ్మ అమ్మవారి యొక్క దైవలు ఏంటంటే నేను ఏది నాకు వచ్చినా ఏ జ్ఞానం నేను పొందుతున్నా నాలో ఉంచుకుంటే నాకు ఏదో బాధగా ఉంటుంది ఎందుకు మనలో మనకు తెలిసిన జ్ఞానం మనం ఎందుకు పెట్టుకోవాలి పది మందిని పెంచుకోవాలి పది మందికి చెప్పుకోవాలి పది మందికి పెంచుకోవాలి మనం ఏదైతే చక్కటి అనుభూతి పొందుతున్నామో ఆనందం పొందుతున్నాము ఆ ఆనందం వాళ్ళకు కూడా రావాలి అందాలని ఆ ఇచ్చే గుణం అంటారు కదా జ్ఞానం అనుకోండి ఏదైనా ఇవ్వాలి అని నేను నేర్చుకున్న టైంలోనే ఇంకా నేర్చుకునే సరిగ్గా కంప్లీట్ నేర్చుకున్నానో లేదో అప్పుడే మొదలు పెట్టేశాను నలుగురు తోటి అమ్మ మీరు రండి అమ్మా కూర్చోండమ్మాయూర్లో వాళ్ళకి అప్పుడు లెల్త్ అంటేనే తెలీదు వినండి నేర్చుకోవద్దు వినండి అని ఇంట్లో పారాయణ పెట్టి దాన్ని మీరు జస్ట్ వినండి నేను చదువుతాను వినండి అలా మొదలు పెట్టి అలా అందరిని కలుపుకుంటూ చేసుకుంటూ వచ్చిన ఏ అనుభూతి అయితే అప్పుడు కనిపించిందో దాని తర్వాత ఒకటి తర్వాత ఒకటమ్మా అమ్మవారితో కనెక్ట్ అయిన తర్వాత ఎలా ముందుకు తీసుకువెళ్తుందో అన్నది ప్రతి స్టేజ్ ఒక అనుభూతి అంటే ఇంపాసిబుల్ చీజులు కూడా ఆవిడ పాసిబుల్ చేసిందనమాట మనకైతే ఇంపాసిబుల్ అది కానీ ఆవుని పట్టుకుంటే ఆవిడ పాసిబుల్ చేస్తుంది అలాంటిది ఏదైనా పెద్ద సంఘటన ఇంక ఇది సాధ్యం కాదు నా జీవితంలో అనేది ఏమైనా ఉందా ఉందమ్మా ఏమిందంటే టూ థౌజండ్ ట్వంటీ టూ లో అంటే త్రీ టూ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ బ్యాక్ విష్ణు సహస్రనామం స్టార్ట్ చేసాము కోర్టు పారాయణ చెయ్యాలని ఒక సంకల్పం తీసుకున్నాము చాలా దగ్గరికి టైం కూడా చాలా దగ్గరకు వచ్చేసింది ఒక పెద్ద చాలా పెద్ద బ్యాచ్ తో అంటే నాకు ఒక ధైర్యం ఏంటంటే బోల్డ్ మంది ఉన్నారు అందరూ వస్తారు చాలా బాగా జరుగుతుందని అక్కడ ఒక కొన్ని కారణాల వల్ల ఉంటారు కదమ్మా కొంత ఎవరైనా కొన్ని మంచి పనులు చేస్తుంటే కొంతమంది ఆపేవాళ్ళు ఆ ఉంటారు కదా అలాగా అలానే నేను అనుకోకూడదు నేను అలాగా తర్వాత తెలుసుకున్నాను నాకు చాలా మంచి జరిగింది వాళ్ళ వల్ల అది నేను పాజిటివ్ గా తీసుకున్నాను అది అలా అలా చేశారు కాబట్టి నాకు ఎంతో మంచి జరిగింది ఎప్పటికీ నేను వాళ్ళకి ధన్యవాదాలు చెడు చేసే వాళ్ళని తిట్టుకోదు తిట్టుకోకూడదు అమ్మ ఎవరిని తిట్టుకోకూడదు మనకి చెడు అనుకోకూడదు అది మనకు అది ఒక టెస్టింగ్ పాఠం నేను అది ఒక గుణపాఠ ఒక టెస్టింగ్ అమ్మవారు చేస్తూ ఉంది వాళ్ళ ద్వారా టెస్టింగ్ జరిగింది నేను అలాగే అనుకుంటాను అక్కడ ఏమైందంటే ఒక పెద్ద గ్రూప్ డివైడ్ అయిపోయింది చాలా పెద్ద గ్రూపు వాళ్ళు ఇంక రారనమాట డివైడ్ అయిపోయిన తర్వాత నేను చెప్తాను కదా ధైర్యం ఉంటేనని ఏం పర్వాలేదు అమ్మ ఉంది కదా ఇంకా చాలా తక్కువ రోజులు ఇంకా అయిపో ఇంకా స్టార్టింగ్ అంటే ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది రారని తెలిసిపోయింది ఏం చెయ్యాలి అప్పుడు నాకు నా లోపల నుంచే ఒక ఆవాజ్ అంటే ఒక ఏదో చెప్తున్నట్టు వాయిస్ వాయిస్ వస్తున్నట్టు నాకు ఫీల్ అయ్యి ఏం పర్వాలేదు దగ్గరలో ఉన్న ఆశ్రమాలు కానీ స్కూల్స్ కానీ ఉంటాయి కదా అక్కడికి వెళ్ళి నేర్పు పదిహేను ఇరవై రోజులు ఎంత టైం ఉందో అక్కడికి వెళ్ళి వాళ్ళని ప్రిపేర్ చెయ్యి అదంతా వాళ్ళకి నేర్పిన తర్వాత వాళ్ళు వస్తారు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా మనం కంప్లీట్ చేద్దాం అని ఒక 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 వాయిస్ లోపల నుంచి వినిపించింది ఏం పర్వాలేదు అవుతుంది అని ఒక దారి కనిపించింది అప్పటి నుంచి రోజు ఒక మషిన్ అనమాట అంటే మార్నింగ్ నుంచి రాత్రి వరకు స్కూల్కి ఆశ్రమానికి కాలేజీలకి కాలేజీలకి వెళ్ళి రిక్వెస్ట్ చేసి అమ్మా మీరు మీ పిల్లలకి నేనున్నానమ్మా నేను నేర్పుతానమ్మా అని మూడేసి గంటలు నాలుగేజ్ గంటలు వాళ్ళకి దగ్గర కూర్చోబెట్టి పుస్తకాలు ఇచ్చి అన్ని ఇచ్చి నేర్పిన తర్వాత మీరు చెప్తే నమ్మరు ఇలాగ చేస్తే ఎంత గ్రూప్ ఏది అనుకున్నానో దానికంట మూడు రెట్లు గ్రూప్ ప్రిపేర్ అయ్య అసలు అవ్వదు అనుకునే ఒక ప్లే ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ధైర్యం తోటి పర్వాలేదు అని ఏ ధైర్యం అయితే మనం అనుకున్నామో మూడు రెట్లు ఎలా జరిగిందంటే ప్రతి వాళ్ళు కూడా వైకుంఠంలో జరిగినట్టుగా అనిపించింది అంత గొప్ప కోటి పారాయణ ఆ పారాయణకి మేము కూడా గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ వాళ్ళకి మేము అప్లై చేయలేదు మాకు తెలియదు కూడాను పేపర్స్ లో చూసారు వాళ్ళు వస్తాయి కదా అని చూసినాను అందులోని చిన్న పిల్లలమ్మా వేదం చదువుకునే పిల్లలు ఇప్పుడు ఎక్కడికైతే శంకరాచార్య విషయం ఉందో అక్కడ పిల్లలకి ఎంత అందంగా ఉంటారో వేదం చెల్చుకునే పిల్లలకి వాళ్ళు ఒక స్కూల్ లో రెండు వందల యాభై మంది పిల్లలకి నేర్పాము నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు ఇలాగో ఇలా ఒకే దాని గురించి చెప్పడం మంచిది స్కూల్ స్కూల్లో అన్ని రకాలు వాళ్ళు ఉంటారు అన్ని మతాల వాళ్ళు మనం ఓన్లీ మన హిందూ మతం చెయ్యండి అంటే మిగిలిన వాళ్ళు అబ్జెక్షన్ కానీ అమ్మవారు ఎలాగ మనకి సేవ్ చేస్తుందో చూడండి అంటే ఎంత సహకరిస్తుందో అని పట్టుకుంటే ఎవ్వరు ఏ పేరెంట్స్ అబ్జెక్షన్ చేయలేదమ్మా ఒకవేళ ఇద్దరు ముగ్గురు అన్నా కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాం అమ్మ ఇది సంస్కృతము మేము నేర్పుతున్నది మీరు ఒక టాపిక్ ఒక దేవుడు అని కాదు సంస్కృతం సంస్కృతం అనేది మీ పిల్లలకు ఒక సబ్జెక్ట్ ఉంది ఇది నేర్చుకుంటే సంస్కృతిలో పర్ఫెక్ట్ అవుతారు వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి ఆ మార్కులు వాళ్ళు వల్ల వాళ్ళ చదువులు బాగుంటాయి వాళ్ళ మెమొరీ వాళ్ళ జ్ఞానం పెరుగుతుంది ఇలా అని ఎక్స్ప్లెయిన్ చేస్తే అలా చేసి మొత్తానికి ఆ ప్రోగ్రామ్ ఎంత సక్సెస్ అయిందంటే వాళ్ళంతటి వాళ్ళు గోల్డెన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ వాళ్ళు వచ్చి రికార్డ్ ఇచ్చి వెళ్ళారు ఫస్ట్ టైం లైఫ్ లో ఎవ్వరికీ వాళ్ళు అందరూ అప్రోచ్ అవుతారు మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాము అవుతుందా అవదా రికార్డ్ వస్తుందా అని ముందు అప్లికేషన్స్ ఉంటాయి మేము ఏమి పెట్టలేదు వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చి మేము మీకు వరల్డ్ రికార్డ్ ఇస్తున్నాము మీరు ఇంతమంది పిల్లలకి మీరు నేర్పి ఇంత బాగా చేశారు అది చూసి మీలో ఉన్న భక్తి చూసి మేము మీకు రికార్డ్ ఇస్తామని వాళ్ళంతటి వాళ్ళు చెప్పండి గొప్ప అనుభూతి ఎంత లైవ్ ని అమ్మవారు పాసిబుల్ చేసింది అమ్మ ఏదన్నా జరిగేటప్పుడు మీకు తెలుస్తుందా ఇది జరగదు అని చెప్పి చెప్పేస్తుందా అమ్మవారు కొన్ని కొన్ని విషయాలు ఏవైనా జరగదు అని కాదు ఒక్కొక్కసారి ఏంటంటే మనము కన్ఫ్యూజన్ లో ఉంటాము నిజంగానే ఇలాగ వెళ్తే కరెక్ట్ అయినా లేకపోతే రాంగ్ అని ఒక కన్ఫ్యూజన్ అవును ఆ కన్ఫ్యూజన్ ఉండే స్థితిలో నాకు ఎప్పుడు కూడా అమ్మవారి రైట్ డైరెక్షన్ చూపిస్తుంది నేను ఆ రైట్ నాకు ఆ భావన లోపల నుంచి వచ్చిన రైట్ డైరెక్షన్ కనిపిస్తుంది ఇది కరెక్ట్ ఇదే ఇందులోనే వెళ్ళు ఎప్పుడో ఒక రెండు సార్లు రాంగ్ డైరెక్షన్ కూడా చూపించింది ఆ రాంగ్ డైరెక్షన్ పట్టుకుంటే నేను నిజంగా ఎక్కడో ఉండేదాన్ని ఎలా ఉండేదానంటే అంటే నన్ను నేను అసలు పోల్చుకోలేని స్థితిలో ఉండే దాని ఆ అనుభవం కూడా జరిగింది నాకు అది కూడా గొప్ప లైవ్ ఎగ్జాంపుల్ అది నాకు నేను ఎంత ధన్యవాదములు చెప్పుకున్నా తక్కువే అమ్మవారికి అది కూడా జరిగింది లైఫ్ లో ఏమైందమ్మా నేను మా పాపలు చదువుతున్న టైంలో ఫైనాన్షియల్లీ పాపం ఫీజులు కట్టాలి మంచి కాలేజీలో చదువుతున్నారు అంటే చదువులు పెద్ద హయ్యర్ స్టడీస్ ఇంకా వస్తున్నారు అనే టైంలో సో అప్పుడు ఒకళ్ళ దగ్గర నుంచి ఒక మంచి ఆఫర్ వచ్చింది అక్కడ రాయపూర్ లోనే మీడియా వేది మీడియా అంటే న్యూస్ న్యూస్ పేపర్లు ఉంటాయి కదా ఆ మీడియా వాళ్ళు ఆ పేపర్లో ఏదో పడింది నాకు అక్కడ అంతా నాకు తెలీదు పేపర్లో జాబ్ అంటే ఆపర్చునిటీ ఉందని పడింది కొని దగ్గరే కదా ఒకసారి వెళదాము ఏమిటవుతుందో చూద్దామని వెళ్లేసరికి ఇంటర్వ్యూ ఫస్ట్ ఇంటర్వ్యూ చాలా సింపుల్ గానే నా ఎడ్యుకేషన్ అంటే నేను అప్పటికి ఇంకా ఎంబీఏ అవి చేయలేదు ఎంబీఏ అనమాట జస్ట్ డిగ్రీ చదివాను జాబులు చిన్న చిన్న జాబ్ చేస్తున్నాను అప్పటికి అప్పుడు వాళ్ళు అన్నారు అంతా బానే ఉంది ఆఫీస్ అవన్నీ బానే ఉన్నాయి సాలరీ ఎప్పుడంటే నేను ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను మంచి మంచి ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఫార్టీ కాకుండా థర్టీ ఎయిట్ థర్టీ నైన్ ఇయర్స్ బ్యాక్ మాట ఆ టైంలోనే లోనే వాళ్ళు పదివేల రూపాయలు ఆఫర్ అంటే ఆ రోజుల్లో నాకు నేను మిగిలిన జాబులు చేస్తున్నాను రెండు వేలు మూడు వేలు ఆ రోజుల్లో వాళ్ళు పదివేల రూపాయలు ఆఫర్ ఆఫర్ ఇచ్చారు వాళ్ళ అన్న మాట వింటే ఒక్కసారిగా ఆశీర్వ అనిపించింది పదివేల రూపాయల అనిపించింది నేను వర్క్ అడిగాను నేను చేసి వర్క్ నాకు చెప్తారా అని వాళ్ళు అన్ని బాగానే చెప్పారని ఇలా చేయాలి ఇలా చేయాలి మీరు కంప్యూటర్ వచ్చు కాబట్టి కంప్యూటర్ ఇవన్నీ ఫీడ్ చేయాలని కానీ లాస్ట్ లో ఒక మాట చెప్పారు కొన్నిసార్లు మీరు అబద్ధాలు అంటే తప్పు రిపోర్ట్ ఇవ్వాలి మీడియా కదంటే మీడియాలోనూ జరగనిది కూడా జరిగిందని చెప్పి అందులో రాయాలి అది రాంగ్ రాంగ్ రిపోర్ట్ రాసేయాలంటారు రాంగ్ రిపోర్ట్ ఆకట్టుకుంటారట అలాంటి వాటితోటి చూస్తారు ఆ పెరుగుతుంది వాళ్ళ యొక్క మీడియా ఏదైతే ఉందో వాళ్ళ అది పెరుగుతుందని అలాంటి రాంగ్ రిపోర్ట్ రాయాలి అంటే యాక్సిడెంట్లు అవుతాయి చూడండి ఆ యాక్సిడెంట్లు ఎవరి ద్వారా అయిందో నిజంగా మంచి వాళ్ళని పనిష్ చేస్తున్నట్టును ఎవరైతే నిజంగా తప్పు చేశారో వాళ్ళని సేవ్ చేస్తున్నట్టు వస్తుంది అనమాట అక్కడ ఆ సిచ్యువేషన్ అది నాకు చాలా బాధ అనిపించింది నేనన్నా మీరు అన్ని బాగానే ఉన్నాయి రాంగ్ రిపోర్ట్ రాస్తే ఎవరైతే నిజంగా ఒకళ్ళు మంచి మనిషి ఎవరికైతే మనం న్యాయం చేయాలో వాళ్ళకి న్యాయం దొరకదు అన్యాయం చేసిన వాళ్ళకి మనం సేవ్ చేసేస్తున్నాం అది నా లోపలికి వెళ్ళింది వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒకటే నమస్కారం పెట్టుకున్నాను ఆ పదివేలు నాకు వద్దు నాకు నేను ఎలా ఉన్నానో నా హ్యాపీగా ఉన్నాను నాకు మీకు జాబ్ వద్దు నేను మాత్రం ఈ పని చేయలేను చెప్పేశారు చెప్పేసి డైరెక్ట్ గా చెప్పాను అమ్మ ఈ రోజుల్లో పదివేల ఇంకా నన్ను అతను చాలా ఇంకా అంటే మాటల్లో ఎలాగైనా కన్వే చేయాలని చూసారు వాళ్ళు ఏంటమ్మా పదివేలు తక్కువ మీకు జీతము అందరూ మేమేం చెప్పకుండానే జవం అయిపోతారు అటువంటిది మీరు ఎంతలాగా అంటుంటే వద్దని ఎలాగ వదిలేసుకుని వెళుతున్నారు అని నాకు డబ్బు ముఖ్యం కాదు నాయన నాకు నా నా లోపల ఉన్న ఆత్మ ఇది ఎప్పుడు రైట్ గానే ఉండాలి నాకు ఆ డబ్బు రాంగ్ దానికి నేను వెళ్ళాలి తలుచుకోలేదు ఒకవేళ నేను అందులో వెళ్ళానంటే లాల ఉంటాం కదమ్మా అంటే ఏంటంటారు గ్రీడ్ ఒక్కసారి అలవాటైంది అనుకోండి తప్పు పని ఇప్పుడు వాళ్ళు అంటారు ఏదో తప్పు పని చేయించి ఇంకో పదిహేను వేలు ఇస్తామంటారు అంటారు అందులో అందులో ఆ బురద అంటాము ఆ బురదలోకి వెళ్ళాను అనుకోండి నేను అందులోకే దిగిపోతాను బయటకు రాలేను ఆ రోజు అమ్మవారు నా చేత ఒక మంచి డైరెక్షన్ నాకు చూపించింది అమ్మ పూర్తి నమ్ముతాను నాకు ఆ డబ్బుల గురించి నేను పట్టించుకోలేదు నాకు ఆ డబ్బు అసలు వద్దే ఉన్నాను కోపం కూడా వచ్చింది వాళ్ళకి అరగంట గంట ఇంటర్వ్యూ తీసుకున్నారు వాళ్ళు ఇది చెప్పడం తోటి వాళ్ళు అనుకోలేదు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు అంటారు ఎవరు అనరు అనరు వాళ్ళకి నేను అన్నాను మీరు ఏమనుకోండి సారీ చెప్తున్నాను మాత్రం నేను తీసుకోలేని ఇదే వచ్చాను బయటికి వచ్చిన తర్వాత ఈ రోజు నేను ఆ ఇన్సిడెంట్ గుర్తు చేసుకుంటే నన్ను అమ్మవారు ఇలా తీసుకొచ్చింది అంటే అక్కడే నాకు చూపించింది కదా ఇంత మంచి దారి నీకుంది ఆవిడ నిర్ణయం అమ్మ ఇక్కడి నుంచి వచ్చినది నిజంగా ఆవిడ నాకు ఒక సన్మా తప్పు డైరెక్షన్ వెళ్ళిపోతున్నాను కదా నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను జాయిన్ అవుదానే కదా వెళ్ళాను వెళ్ళిన తర్వాత ఆఖరి టైం లో నేను చేంజ్ చేసుకున్నాను దీ అంటారమ్మా డెసిషన్ మేకింగ్ అందుకే ప్రతి స్త్రీకి నేను చెప్పవలసింది అమ్మా ప్రతి ఆడపిల్లకి సరి అయిన డెసిషన్ మేకింగ్ తీసుకోవాలమ్మా మన లోపల నుంచి వస్తుంది ఏది కరెక్టు ఏది రాంగ్ అది దాన్ని అర్థం చేసుకోవాలి రాంగ్ లోకి ఎవరు వెళ్తారో ఎప్పుడు రాంగ్ లోనే ఉంటారు బయటికి వెళ్ళలేరు రైట్ కష్టం రైట్ డైరెక్షన్ చాలా కష్టము ముందుకు వెళ్ళడానికి కానీ కష్టమైనా కూడా మీకు చక్కటి ఒక మంచి ఆ స్థితిలోకి తీసుకొస్తుంది కష్టం పడుతూ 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 ఒక మంచి స్థితిలోకి నిలబడగల ఆనంద స్థితిలోకి తీసుకొస్తుంది నేను కష్టపడి ఇలా వచ్చానే ఒక భావం కనిపిస్తుంది సుమారుగా రోజుకి ఎన్నిసార్లు మీరు లెలక చదువుతారమ్మా ఈ నేర్పించే ప్రక్రియలో చూసుకుంటే క్లాసెస్ లో అయితే రోజు ఉంటుంది నేను డైలీ లలిత పారాయణ లేకుండా నేను అసలు పూజ బయటకు రాని అంటే ఏమి చెయ్యను ఎన్ని మీ మీ అసలు దినచర్య చెప్పండి పొద్దున మార్నింగ్ నేను బ్రహ్మ ముహూర్తంలో లేస్తానమ్మా నేను త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్ నా టైం ఉంటుంది అప్పుడు లేచి నేను ఒక కనీసం వన్ వన్ అండ్ హాఫ్ అవర్ సాధన చేసుకుంటాను ఆ టైంలో చేసుకున్న సాధన అమ్మ ఇంత కాదు మీకు ఏమి రాకపోయినా కళ్ళు మూసుకుని కూర్చోమని చెప్తాను నేనంటే ఏదో అమ్మవారిని తలుచుకుంటాను ఏమి తలుచుకోకపోయినా కూడా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఆ పైనుంచి వచ్చిన శక్తులు ఎర్లీ మార్నింగ్ లో వచ్చిన శక్తి వైబ్స్ ని ఫీల్ చేస్తూ ఉండండి మీ లోపలే ఇక్కడే ఉంది శ్వాస రూపంలో ఉన్న అమ్మవారిని అందుకే ఊపిరి ఊపిరి ఈ శ్వాసను మనం దాన్ని భావిస్తే చాలు పైకి వెళ్తోంది వస్తోంది అంతే అదే అమ్మవారు లేకపోతే ఏదో ఒక చిన్న మంత్రం చదువుకోండి కానీ అందరూ అంత టైం బ్రహ్మ ముహూర్తం లేచిన వాళ్ళకమ్మా ఎవరైనా సరే కొన్నాళ్ళు చేసిన వాళ్ళకి మానలేరమ్మా అయిపోతుంది లేచిపోతారు చేస్తారు వాళ్ళని ఒక మంచి స్థితికి అమ్మవారు తీసుకెళ్తుంది ఇంకా వాళ్ళు తిరిగి ఉండరు అనమాట ఆధ్యాత్మిక పరంగా చాలా ముందుకుంటారు ఆ తర్వాత ఇంకా క్లాసెస్ తర్వాత నాది ముందు అందరికంటే స్నానం అవన్నీ స్నానం చేసి ముందు నేను పూజ మిగిలినవి నేను ఎక్కువ ఇవన్నీ చేయను ముందు పూజారూమ్ లోకి వెళ్ళి ముందు అమ్మవారికి నా పూజ చేసి పూజ కూడా అందరిలాగా నాకు ఇన్ని పువ్వు ఎందుకంటే ఏది ఉంటే అదే ఒకసారి అన్ని ఉండవు అన్ని ఉండవు కదా అని నేను అవన్నీ పట్టించుకోను పాలు పంచద పాలు బెల్లం పెట్టుకుంటాను దగ్గర అంతే అది ఎప్పుడు ఉంటుంది మన దగ్గర ఇంత పాలు ఇంత బెల్లం పాలు అమ్మవారికి అదే వేద్యం పెడతాను తర్వాత భక్తి తోటి కాసేపు పూజ చేసుకుని స్తోత్రం విధిస్తే చదువుకుంటాను దాని తర్వాత బయటకు వచ్చి ఇంట్లో ఇంకా ఏదో చిన్న చిన్న ఉంటాయి కదా దాని తర్వాత నా క్లాసెస్ స్టార్ట్ అయిపోయిపోతాయి సాయంత్రం వరకు పదకొండింటి నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు క్లాసెస్ ఉంటూనే ఉంటాయి ఇక్కడ మా మెంటర్స్ ఎంత బాగా నాకు సహకరిస్తారో చెప్పలేమమ్మా అద్భుతం వాళ్ళందరూ కూడా ఎంత వాళ్ళు అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి రోజుకి రెండు వేల ఐదు వందల మంది నేర్చుకుంటున్నారు పర్ డే ఇప్పటికి జాయిన్ అవ్వచ్చు అమ్మా కావాలంటే ఇప్పుడు కూడా ఫుల్ అయిపోయింది ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతోంది మొన్ననే ఇక్కడికి ఈ హైదరాబాద్ వచ్చి ముందు రోజే మా లలిత శాస్త్రనామ పారాయణలు కంప్లీట్ అయ్యాయి మొత్తం ఇరవై మూడు బ్యాచ్లు ఒక బ్యాచ్ కి మంది ఉంటారు ఒక బ్యాచ్ లో సిక్స్టీ టు సెవెంటీ అమ్మా బాబోయ్ అలాంటి ఇరవై మూడు బ్యాచ్లు ఓన్లీ లలిత అది కాక సౌందర్య లహరి ఐదు బ్యాచ్లు ఒక బ్యాచ్ లో సిక్స్టీ టు సెవెంటీ అది వేరు అది కాక నారాయణీయము రెండు బ్యాచ్లు అందులో ఫిఫ్టీ టు సిక్స్టీ ప్రతి బ్యాచ్ లో ఇలాగ రోజంతా దినచర్య పూర్తిగా ఇంకా అమ్మవారిలోనే ఉంటారు నాది ఒక ఇరవై గంటలు దైవనామస్వంలోనే వెళ్ళిపోతుంది అమ్మవారితో మాట్లాడతారా మీరు మాట్లాడడం అంటే నేను ప్రతి రోజు ప్రతి క్షణము ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా అవి నా దగ్గర ఉంది అంటే లోపల నుంచి ఎంత గొప్ప బలము ఎంత గొప్ప నన్ను పట్టుకుని ఉంది ఆ ఫీలింగ్ నాకు ఇప్పుడు కూడా కనిపిస్తుంది ప్రతి క్షణం కనిపిస్తుంది నాతోటే ఉంది వేరు కాదు అంటే నేను మాట్లాడిన మాట కూడా ఆవిడ మాట్లాడుతోంది నేను వింటున్నది కూడా ఆవిడ వింటోంది నేను తీసుకుంటున్న శ్వాస కూడా ఆవిడ తీసుకుంటున్నారని అంతేనమ్మా ఇది చిటికి మాటికి కొంతమంది కోపం వచ్చేస్తుంది ఏమైనా జరగకపోతే ఏమైనా అవ్వకపోతే అంత ఎంత నమ్మానని నిన్ను ఏమీ చేయలేదు నువ్వు అని అంటూ ఉంటారు అసలు చాలా మందిని చూస్తా మీరు గమనించారా అలాంటి వాళ్ళని చాలా మా క్లాస్ లో ముందు ఉన్నారమ్మా నేను ఎదురుకుండా కూడా చాలా మంది చూస్తూ ఉంటాను అందరూ ఉంటారమ్మా అందరికి అదే చెప్తూ ఉంటాను మీకు కొంచెం కోపం వచ్చినప్పుడు కొన్ని సెకండ్స్ కామ్ గా ఉండండి కొన్ని సెకండ్స్ ఆ కోపం తగ్గిపోతుంది మనం ఏదైతే అనదలుచుకుంటామో నోట్లోంచి రా వస్తుందో మాట మాట రాకుండా ఉంటుంది చూడండి అమ్మా మనం నోట్లోంచి వచ్చిన మాట అయినా మనం చేత్తో చేసిన పనైనా ఏదైనా కూడా ఒక పాప కర్మల్లోకి వెళ్ళిపోతుంది తిరిగి తీసుకోలేము తీసుకోలేము అదే మన నోటెంబితో వచ్చిన మాట మంచి ఇన్ని క్లాసెస్ తీసుకుంటున్నాము అంటే ఇరవై గంటలు ఇరవై పదహారు ఇరవై గంటలు దైవనామస్మరణతో జరుగుతోంది అంతాను ఎంత పుణ్యం చెప్పండమ్మా అది కూడా జ్ఞానాన్ని మనం అందరికి అందజేస్తున్నాము మనకు తెలుసున్నది వాళ్ళు కూడా ఈ దైవనామస్మరణలో ప్రతి వాళ్ళు ఒక్కొక్క గంట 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 వాళ్ళు అక్కడ అందులోనే ఉన్నారు అది మన పుణ్యకర్మంలోకి వెళుతోంది మిగిలిన టైం వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా ఏమనుకున్నా ఈ గంట సేపు ఒక పుణ్యకర్మ ఒక చక్కటి పుణ్యాన్ని పోగు చేసుకుంటున్నారు వాళ్ళు నిజం అదైతే ఈ పుణ్యం అంతా కొంచెం అలా చేసుకుంటూ చేసుకుంటూ వాళ్ళలో ఎప్పుడప్పుడు ఎందుకు వచ్చింది గొడవలు గొడవ పెట్టుకోద్దా స్టేజ్కి వచ్చేస్తున్నారు చాలా మంది వచ్చేసారు కూడా అనిపిస్తుంది వాళ్ళే అంటున్నారు అమ్మా ఇది వరకు ఎంత కోపడిదానో ఇప్పుడు కొంచెం శాంతమైనా అమ్మా ఇంట్లో గొడవలు అవ్వట్లేదమ్మా అంటున్నారు అంటే వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా ఈ నెగిటివిటీ తగ్గుతోంది వాళ్ళల్లో పాజిటివిటీ పెరుగుతోంది మారుస్తుంది మంచిగా మారుస్తోంది అది ఇక్కడే ఉందమ్మా అదే చెప్తూ ఉంటాను ఆ మార్పు కూడా ఆలోచన మార్పు ఇదే అమ్మవారు మనలో ఉన్న థాట్ తర్వాత మనలో ఉన్న ఈ భావన ఏదైతే ఉందో అంతా కూడా అదే రూపంలో అమ్మవారు మన మన భావన బా మారుతోంది మన థాట్ మారుతోంది అంటే మన అమ్మవారు మనకు సహకరిస్తోందని అర్థం అది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి తెలుసుకోగలుగుతారు అమ్మకి చేరువైతే తెలుసుకోగలుగుతారు తెలుసుకోగలుగుతారు చాలా చక్కగా వివరించారు అమ్మ చాలా అసలు మీతో కూర్చుంటే సమయం అనేది తెలియదు కానీ సమయ భావం వల్ల ఇక్కడితో ముగించాల్సి వస్తుంది మళ్ళీ కలుద్దాం మీరు సమయం ఇస్తే చాలా సంతోషం మీరు రావడం చాలా ఆనందాన్ని ఇచ్చింది శ్రీమాత్రేన అమ్మ